ఫ్రెండ్స్, మీ దగ్గర చాలా డబ్బులు తక్కువ ఉన్నాయి, ఓకేనా? అటువంటప్పుడు ఏ బిజినెస్ చేయాలి? సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మన చేతిలో ఉండే డబ్బులు లాస్ అవ్వకుండా ఖచ్చితంగా ఆదాయం వచ్చే ఒక బిజినెస్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, లెదర్ బెల్ట్స్ అన్నమాట. ఒరిజినల్ లెదర్ ఏమో కింద ఉంది, మీ మిగతాదేమో ఇది పియు లెదర్ ఇటువంటివి ఉంటాయి, ఓకేనా? సో ఇవి నూట యాభై రెండు వందల యాభై చెప్తున్నారు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనకి డబ్బులు మీ దగ్గర లేదండి, అటువంటి వాళ్ళకే చెప్తున్నా. డబ్బులు మీ దగ్గర ఉందనుకోండి, మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, అవి చూడండి. మీ బడ్జెట్కు తగ్గట్టు మీరు బిజినెస్ని ఎంచుకోండి, ఓకేనా? సో మనం ఏ బిజినెస్ చేసినా ఆదాయంలో ఉండాలి. లాస్ రావడానికి ఎంత పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసి ఏం ఉపయోగం చెప్పండి. కనుక ఇప్పుడు ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ ఇక్కడ మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తక్కువ ధరకే దొరుకుతుంది. అంటే ఈ బెల్ట్ ఎంత రేట్ పడుతుంది? ఇప్పుడు వీళ్ళు నూట యాభై రూపాయలు అమ్మే బెల్ట్ మనకు పడేది ముప్పై రూపాయలే, ముప్పై రూపాయలు అండి, కేవలం ముప్పై రూపాయలే బెల్ట్. అదే మీకు యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. మీలో చాలామందికి ఉన్న మైనస్ ఏంటంటే వాళ్ళు యూట్యూబ్లో వెతకరు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఒకసారి బెల్ట్ సప్లై మ్యానుఫ్యాక్చరర్స్ లేకపోతే సప్లయర్స్ ఇన్ హైదరాబాద్ అని కొట్టండి. విజయవాడలో కూడా ఉన్నాయి, కాళేశ్వర్ మార్కెట్ ఏరియాలో ఒక ఒక షాప్ అయితే నేను చూశాను బెల్ట్ తయారు చేసేది, పెట్రోల్ బంక్ పక్కన. సో అంటే వస్తూ ఉంటే క్లియర్గా కనిపిస్తుంది, బయటే వాళ్ళు ఆ షాప్ ఓపెన్లోనే ఉంటుంది, అక్కడ తయారు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళది షాప్ అక్కడే ఉంటుంది, చుట్టుపక్కల ఎక్కడో ఒకటి ట్రేడ్ చేస్తూ ఉంటారు మెయిన్. కనుక ఇది విజయవాడ అయినా హోల్సేల్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ అయినా ఉన్నారన్నమాట. చాలా తక్కువ రేటు. అదే కింద వేసి వుడ్ల్యాండ్స్ అని ప్రింట్ అయినట్టు ఉంటాయి, రెండు వందల యాభై చెప్తారు, బేరం ఆడితే నూట యాభైకి ఇస్తారు. అదైతే ఈజీగా అది కూడా మనకి పడేది యాభై రూపాయలు, అంతకు మించి పడదు అనమాట. కనుక చాలామంది ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఆ వీడియో తీస్తున్నప్పుడే వచ్చి కస్టమర్ కొంటున్నారు. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, ఎవరైనా కొంటారా అని. చూడండి, మనం ఎప్పుడైనా స్ట్రీట్ సైడ్ జరిగే బిజినెస్ని తక్కువ అంచనా వేయకూడదు. షాప్లో ఉంటే అదే బిజినెస్ బాగా జరుగుతుంది అని అనుకోకూడదు. మనం ఏ లొకేషన్లో పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి బిజినెస్ బాగుంటుంది. పెద్ద పెద్ద షోరూమ్ కూడా ఎక్కడో పెడతారు, వాళ్ళకేమో బిజినెస్ ఉండదు. అదే ఒక చిన్న బిజినెస్ అనేది కూడా మంచి మార్కెట్ ఏరియాలో పెట్టుకున్నప్పుడు బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇతను ఉన్నాడు, రోజుకి ఇప్పుడు ఒక ముప్పై మంది కొన్నా మంచి ప్రాఫిటే కదా. ఒక బెల్ట్ అమ్మితే వంద రూపాయలు మిగులుతుందండి. ముప్పై మంది కొంటే మూడు వేలు, పోనీ ఇరవై మందే కొన్నారనుకోండి రెండు వేలు. ఎవరైనా కొనుక్కుంటారు. బైక్ మీద వెళ్తా వెళ్తా బెల్ట్ ఆటోమేటిక్ తీసుకుంటారనమాట. అది కా ప్రతి ఒక్కరు చేసేది అదే. మనం ప్రత్యేకించి బెల్ట్ కోసం షాప్కి వెళ్ళం, చాలా తక్కువ మందే వెళ్తారు. వెళ్తా వెళ్తా ఆ బెల్ట్ బాగుంది, అది చూసుకొని మంచి డిజైన్ లేకపోతే మంచి కలర్ చూసుకొని తీసుకుంటారు. ఇవన్నీ కనుక మనం అంచనా వేయడంలో పోనీ పదే అమ్మారు అనుకోండి, నా అంత బిజినెస్ అంతా లేదు, నేను చెప్పింది అబద్ధం, పదే అమ్మారు, పది ఇంటూ వంద ఎంత, వెయ్యి రూపాయలు.
అదే ఇంకొకటి అమ్మితే అది నూట యాభై రూపాయలు మిగులుతాయి, దాని మీద పదిహేను వందలు. ఎంత ప్రాఫిట్? ఇరవై బెల్ట్లు అమ్ముకున్న రెండు వేల ఐదు వందలు. హిందీ వాళ్ళు పెద్ద మొత్తంలో తెస్తున్నారు స్టాక్ ఢిల్లీ నుంచి, ఇక్కడ పెట్టుకొని నాలుగైదు చోట్ల స్టాల్ పెడుతున్నారు, మనుషుల్ని కూర్చోబెడుతున్నాడు. వాళ్ళందరికీ ఓనర్ ఒకడే ఉంటాడు అనమాట. అంత పెద్ద స్టాక్ తీసుకొని వచ్చి అంతమందికి మనిషికి ఐదు వందలు ఇవ్వాలా? వాళ్ళు కుట్కా గిట్కా అన్ని ప్యాకెట్లు నములుతారు వాళ్ళు, అవి కూడా ఓనరే ప్రొవైడ్ చేస్తాడు. ఫుడ్ పెట్టాలా, అన్ని పోను వాడికి మిగులుతుంది కదా ఎంతో కొంత. అతను ఏం లెక్కేసుకుంటాడు, తల మీద మనకి మూడు వందలు మిగిలినా చాలు, ఐదు స్టాల్ మీద పదిహేను వందలు కదా అని అనుకుంటాడు అనమాట. సో వాళ్ళకు ఉండే అవకాశాలని వాళ్ళు చూసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఎక్కడ బిజినెస్ ఉంటుంది బిజినెస్ ఉంటుందని. అదే మీరు లోకల్ అనుకోండి, మీకు తెలుస్తుంది ఎక్కడ పెడితే బిజినెస్ బాగుంటుందని. అక్కడ మీరు ఒక ఇరవై బెల్ట్లు అమ్ముకున్నా ఎంత లాభం. కనుక మంచిగా ప్రాఫిట్ అనేది ఉందండి. కనుక మీరు అమ్ముకుంటే నేను చెప్తున్నా, అదే జీతానికి మనిషిని పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఆరు వందలు ఐదు వందలు అలా ఇవ్వాల్సి ఉంటాయి. కనుక మీరు దాన్ని అంతా లెక్కేసుకొని మీరు విజయవాడలో కొనుక్కోవచ్చు ఇటువంటి బెల్ట్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడైనా తీసుకోవచ్చు. Belt suppliers, manufacturers, wholesalers in Hyderabad, Chennai కొట్టండి, మీకు ఏది దగ్గర ప్రాంతమో అది కొడితే మీకు యూట్యూబ్లోనే వస్తున్నాయి మొబైల్ నెంబర్ అడ్రస్తో సహా. కనుక ఇది ఒక మంచి బిజినెస్. మీకు ఈ బిజినెస్ నచ్చితే లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, నేను చెప్పిన దానివల్ల పెద్ద మొత్తంలో లాస్ ఏం రాదు, ఉన్నది చిన్న పెట్టుబడి. ఒకవేళ మనకి బిజినెస్ బాగా జరగకపోతే ఉన్న సరుకు మొత్తం అమ్మేసి సైలెంట్గా వేరే బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం, మంచి లాభాలు అయితే ఉంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్.